హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నాను. మనమందరం healthy గా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే మన ఇంట్లో ఈరోజు ఒక మధుర పదార్థం చేసుకుందాం అండి. నిజంగా మధురంగానే ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. అయితే ముందుగా నాకు సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మీకు మంచి మంచి healthy recipes అన్నీ వారణాసి వంటింట్లో చేసి మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా చూసి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను హ్యాపీగా ఫీల్ అవుతాను, సంతోషపడతాను అనమాట. అయితే ఈరోజు కూడా మన ఇంట్లో ఒక healthy రెసిపీ చేసుకుందామండి. చెప్పాను కదా, మధుర పదార్థం చాలా మధురంగా ఉంటుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. ఓకేనా? అది కూడా ఎందులో చేసుకుందాము, కొత్తగా చేసుకుందామండి, ఎప్పుడు చేసుకునే దాంట్లో కాకుండా. ఇదిగోండి, ఇది ఉంది కదా, ఈ కుండలో చేసుకుందాము. ఈ కుండ కొన్న తర్వాత ఇది నేను రెండోసారి చేయడం అండి, ఈ రెండో రెసిపీ అనమాట. దీంట్లో చేద్దామని అనుకుంటున్నాను. మధురం కదా, అందుకని మధుర పదార్థాన్ని ఈ మట్టి పాత్రలో చేస్తే బాగుంటుందని చెప్పి చేస్తున్నాను. అప్పుడప్పుడు చేస్తూ ఉంటానండి. రెగ్యులర్గా ఈ కుండల్లో అయితే చేయడం అంటే నా వల్ల కాదు, మెయింటైన్ చేయడం కొద్ది కష్టం. ఎందుకంటే నా దగ్గర చిన్న పాప ఉంది కదా ఇంట్లోనూ, తనతోటి దీన్ని కొంచెం కేర్ఫుల్గా పెట్టుకోవాలి, కింద పడిపోతూ ఉంటాయి కదా, అన్నీ తీస్తూ ఉంటుంది, అక్కర్లేదంటూ లేదు, పిల్లలు అన్నీ తీసి ఆడుతూ ఉంటారు కదా అలా. అందుకని ఈ దీంతో నేను ఎప్పుడైనా చేస్తూ ఉంటాను. అందుకని ఈ రోజు మళ్ళీ రెండోసారి చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇది శుభ్రంగా కడిగేసుకుని క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. దీంతో ఇంకా ఆలస్యం లేకుండా మనం చకచకా మధుర పదార్థాన్ని చేసేసుకుందామండి. సూపర్గా ఉంటుంది, మీ అందరికీ నచ్చుతుంది తప్పకుండాను. నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, అలాగే పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? దీనికైతే కొబ్బరి కావాలండి, పచ్చి కొబ్బరి వేస్తున్నాను నేనైతేను. ఫ్రిడ్జ్లో పెట్టేశాను, కొంచెం బాగా ఆరిపోయింది ఇది. ఇలా కట్ చేసేసుకుని నేను మిక్సీలో పౌడర్లా చేసేసుకుంటాను అనమాట. ఎండు కొబ్బరి వేసుకునే వాళ్ళు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, ఓకేనా? ఇంకా నేను ఆపేసి మాటలు ఆపేసి మీతో మాట్లాడుతుంటే ఎంతసేపు అయినా మాట్లాడాలని అనిపిస్తూ ఉంటుంది, చెప్తూ ఉంటాను కదా, అలా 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 వెళ్ళిపోతూ ఉంటుంది ప్రవాహం. దాన్ని ఇంకా ఆనకట్ట వేసి ఇక్కడికి నేను ఇది మిక్సీలో వేసేసుకుని నేను మిగతాది చూపిస్తాను, మీకు దగ్గర నుండి చూపిస్తాను, నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తాను, ఓకేనా? సరే అయితే రండి. ఇదిగోండి.
ఈ కొబ్బరికి కొలత ఏం లేదండి, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. మన రుచికి తగ్గట్టుగా వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకోవచ్చు. మిక్సీ వేసుకుంటాను. ఇదిగోండి, కొబ్బరి మిక్సీలో వేసేసుకున్నాను.
అయితే మనకి కూర కోసం చిక్కుడుకాయలు తీసుకున్నానండి. చిక్కుడుకాయలు మార్కెట్ నుంచి తీసుకొచ్చాను. ఇదిగోండి, బాగానే ఉన్నాయి, చక్కగా ఉన్నాయి. ఈ చిక్కుడుకాయల్ని శుభ్రంగా ఇలాగా ముచికలు తీసేసుకోవాలన్నమాట. ఇలా నార తీసేసుకోవాలి. ఆ చివర మొదలు ఇలా కట్ చేసుకుంటే నార లాంటిది వచ్చేస్తుంది. నార లాంటిది వచ్చిన తర్వాత ఇలా విప్పి చూసుకోండి. ప్రతి కాయ విప్పి చూసుకోవాలన్నమాట. పురుగులు ఉంటాయి కదా, పురుగులు లేకుండా చూసుకుని ఇలా ముక్కలు ముక్కల కింద కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత నేను ఈ గిన్నెలో వేసేసుకున్నాను. చిల్లులు దాంట్లో వేసుకుని శుభ్రంగా కడిగేసుకున్నానండి. బాగాను కడిగేసుకున్న తర్వాత ఈ కుక్కర్లో వేసుకున్నాను. చూసారా, కుక్కర్లో వేసుకుని ముక్కలు ములిగేంత వరకు నీళ్లు పోసేసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేద్దామండి. దీంట్లో ఉప్పు కానీ పసుపు కానీ ఏది వేయలేదండి. మూత పెట్టి పక్కకెట్టుకుని ఇప్పుడు కొంచెం చింతపండు కూడా కావాలి. చింతపండు తీసుకుని ఒకసారి కడిగేసుకుని చింతపండు తర్వాత నీళ్లు పోసుకుని నానబెట్టుకుని పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకుందాము.
ఇదిగోండి, కుక్కర్ అయితే మనం పెట్టుకున్నాం కదా, ఇది ఒక్క రెండు విజిల్ వచ్చిన తర్వాత ఆపేసాను నేను. ఇదిగోండి, ముక్కలు అయితే ఉడికిపోయినాయి, చక్కగా ఉడికిపోయినాయి. ఇది పక్కన పెట్టుకుని మనం కూర స్టార్ట్ చేద్దాము. ఈ కుండ పెట్టుకుందాము. అయితే స్టవ్ ముందు వెలిగించకుండా ఆయిల్ వేద్దామండి. ఈ వేడికి ఏదైనా పగిలిపోతుందేమో, అందుకని ముందుగా కొంచెం దీంట్లో ఆయిల్ వేసుకుందాము. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుంటే సేఫ్ సైడ్ అనమాట, పగిలిపోకుండా ఉంటుంది. కుండతో నేను చాలా తక్కువ అనమాట, ఇది రెండోసారి కదా చేయడం, దీని గురించి నెమ్మదిగా నేర్చుకోవాలి. అయితే ఇదిగోండి, చింతపండు అయితే నానబెట్టుకుని పెట్టుకున్నాం కదా, ముందే చింతపండు నానబెట్టుకున్నాము. ఇది పులుసు పిసికేసుకుని పెట్టుకుంటాను. మన ఆయిల్ వేడయిందా?
అయితే ఇప్పుడు మనం ముందుగా కొంచెం ఆవాలు వేద్దామండి. వేడి అవ్వలేదు, ఆవాలు కొద్దిగా చిట్టుపట్లాడాలి. వెయిట్ చేద్దాం ఉండండి, ఆవాలు వేగేంత వరకు వెయిట్ చేద్దాం, లేదంటే ఆవాలు వేగకపోతే చేదొస్తుంది. అసలు కనపడే కనపడట్లేదు, ఆవాలు ఎక్కడున్నాయో అసలు కనపడట్లేదు. ఇదిగోండి ఇప్పుడు వేగుతున్నాయి. ఇప్పుడు ఇప్పుడు వినిపిస్తుంది కదా, సౌండ్ వస్తుంది. ఇప్పుడు వేగుతున్నాయి. ఇప్పుడు మనం శనగపప్పు వేసుకుందాము. అలాగే మినపప్పు కూడా వేసుకుందామండి. ఇంకొద్దిగా వేస్తాను. పోపు అంటే మా అమ్మాయికి ఇష్టం అని చెప్పాను కదా, అది వే వేసాను అనమాట. అందుకని అది కొంచెం లేట్గా వేగింది. అంటే నేను ఇది వేడెక్కకుండా వేసుకున్నాను కదా, నేను ఈ పాత్ర వేడెక్కకుండా వేసుకున్నాను, ఒక పగిలిపోతుందనే ఒక భయంతో. ఇంకా సరే అందుకని లేట్ అయింది ఆవాలు వేగడం. అందులోనే ఇది కనిపించట్లేదండి. పప్పు నూనె వేసాను కదా, పప్పు నూనె ఇలా నొరగొచ్చేస్తూ ఉంటుంది అనమాట. నువ్వు పప్పు నూనె, ప్యూర్ నువ్వు పప్పు నూనె, ఇది గానుగ నుండి తెచ్చుకున్న నువ్వు పప్పు నూనె అనమాట. అందుకని ఇలా నొరగ నొరగ వచ్చేస్తే పోపు వేగిందో లేదో తెలియట్లేదు. కొండ వేడెక్కే వరకే, వేడెక్కిన తర్వాత చక్కగా తొందరగా వంటలు తొందరగా అయిపోతాయి. వేగుతుంది. ఇప్పుడు మనం కొద్దిగా దీంట్లో జీలకర్ర వేసుకుందామండి. జీలకర్ర, అలాగే ఇదిగోండి ఎండిమిరపకాయ ముక్కలు ముక్కల కింద పెట్టుకున్నాను. చేత్తో నలిపితే ఆ చెయ్యి అంతా కారం పట్టేస్తుంది, అందుకని కారం నాకు ఒక రెండు రోజుల దాకా మంట మంట ఎక్కిపోతుంది అనమాట. నాకు అసలు మిరపకాయ తుంచితే కారం పడదు, చేతికి అస్సలు పట్టుకోదు. అందుకని ఎవరో సలహా ఇచ్చారండి, అమ్మ కూడా చెప్తూ ఉంటారు, చక్కగా మంచి టిప్ అనమాట. బెల్లం నీళ్ళతోటి కడుక్కుంటే చెయ్యి మంట తగ్గుతుందిట. Thank you so much అండి, వాళ్ళు చాలా మంచి టిప్ చెప్పారు నాకు. ఈసారి ఎప్పుడైనా అలా చేస్తాను నేను. ఇదిగోండి కొంచెం మిరపగింజలు కూడా వేసుకోండి, ఇంకా అసలు సూపర్ tasty గా ఉంటుందన్నమాట. ఇలాగే పచ్చిమిరపకాయలు, ఇంకా కరివేపాకు, ఈ కరివేపాకు అంతా వేసేస్తానండి నేను. మా ఇంట్లో కరివేపాకు చక్కగా తింటారు, ఎవరు అసలు వేస్ట్ చేయరు. ఇప్పుడైతే మనం కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు వేసుకుని ఇప్పుడు ఇంగు వేసుకుందాము.
మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, పోపు చక్కగా వేగింది. ఇప్పుడు ఏం చేద్దామంటే ఇదిగోండి మన చింతపండు పులుసు పిసుకుని మనం రసం తీసుకు పెట్టుకున్నాం కదా, అది నేను ఇందులో వేసేస్తున్నాను. మంచి వాసన వస్తుంది. ఒకసారి మూత పెడదామండి. కొంచెం చింతపండు కాస్త ఉడికేంత వరకు మూత పెడదాం, ఒక రెండు నిమిషాలు. ఇప్పుడు తీసి చూద్దామండి ఒకసారి, ఉడుకుతుంది కదా. అయితే ఇప్పుడు ఇదిగోండి కొబ్బరి మనం మిక్సీలో వేసుకున్నాం కదా, ఆ కొబ్బరి వేసేసుకుందాం. నేనైతే ఈ కొబ్బరి అంతా వేసేసుకుంటున్నానండి. మీకు ఇంత వద్దు అనుకుంటే కొంచెం తగ్గించుకోండి. వావ్, సూపర్ tasty గా ఉంటుంది అసలు, అద్దరిపోయింది అసలు. వాసన అయితే ఒక్క రేంజ్లో ఉంది. ఇదిగోండి, ఇంకా సాల్ట్ వేయకుండానే వాసన అద్దరిపోతుంది. ఇప్పుడు మనం ఇవి ఉన్నాయి కదా ఉడకబెట్టినవి, ఇందులో వేసేసుకుందాము. అయితే ఈ కుండ సరిపోతుందో లేదో తెలియదు, నేను ఎన్ని వేయడమా లేదంటే కొన్ని ఉంచడమా చూస్తాను. నీళ్ళు కూడా పోసేసుకోండి, నీళ్ళు వేస్ట్ చేయకూడదు. వేస్తాను నెమ్మదిగా మొత్తం. ఇదిగోండి మొత్తం అంతా వేసేస్తానండి. అబ్బా వేడిగా ఉంది, చాలా చాలా వేడిగా ఉంది. మొత్తం వేసేసాను. ఇప్పుడే ఉంది అసలైన టాస్క్, ఎందుకంటే దీన్ని కలపడానికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకుందాము. ఉండండి, దీన్ని మంట తగ్గించి జాగ్రత్తగా ఇలా పెట్టి ఇలా ఇలా అంటే అడుగుది పైకి వస్తుంది, పై అంతా అడుగు వెళ్తుంది. చూసారా, ఇలా వచ్చేస్తుంది అన్నమాట. జాగ్రత్తగా కలుపుకోవాలి.
ఈ గరిటెకున్నది కూడా తీసి దీంట్లో వేసేసి కాసేపు ఉడకనిద్దామండి. ఇంకా అయిపోలేదు, ఇంకా ఉంది. ఉడికిన తర్వాత నేను మళ్ళీ ఏం చేయాలనేది చూపిస్తాను, ఓకేనా? మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అలాగా ఉడికిద్దాం. మళ్ళీ ఒకసారి తీసి చూద్దామండి. వావ్, మూత తీసేటప్పటికే అసలు మంచి వాసన వస్తుంది, సూపర్గా ఉంది, చక్కగా ఉడుకుతుంది. అయితే ఇప్పుడు ఇంకా అవ్వలేదని చెప్పాను కదా, వేసేది ఉందని చెప్పాను. చూడండి, ఇదిగోండి, ఇదేనండి మధుర పదార్థం బెల్లం. బెల్లం వేస్తాను నేను. మీకు ఎంత కావాలో అంత తగ్గినట్టుగా వేసుకోండి. బెల్లం వద్దు అనుకుంటే స్కిప్ చేసేసేయండి. నేనైతే బెల్లం వేస్తానండి. ఇది చిక్కుడుకాయ పులుసు బెల్లం కూర అనమాట. నాకు ఈ బెల్లం సరిపోతుంది. ఒక్కసారి కలిపేసి, ఒక్కసారి ఇట్లా అడుగు నుంచి పై వరకు కలిపేసి, అబ్బా స్వీట్ వాసన భలే ఉంది అసలు ఆ బెల్లం వేసేటప్పటికి. అసలు వావ్, అదిరిపోతుంది, మంచి వాసన వస్తుంది. ఈ మిరపకాయలు ఉడికేటప్పటికి ఈ చింతపండు అలాగే ఇంగు కూడా వేసాం కదా, అదిరిపోతుంది. ఇంకా అవ్వలేదండి. దీని తర్వాత మనం ఫైనల్గా వేసుకునేది కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను నేను. ఒకసారి చూడండి మీరు కూడాను. నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా చేసుకోండి. స్కిప్ చేయకుండా అయితే చూడండి, చూస్తేనే మీకు తెలుస్తుంది ఏమేమి వేసాను అనేది, ఎలా చేశాను అనేది తెలుస్తుంది. మీకోసం నేను అంతా చాలా వివరంగా చెప్తున్నాను, తెలియని వాళ్ళ కోసం వివరంగా చెప్తున్నానండి. కొత్తగా చూసే వాళ్ళకి, తెలిసి తెలియని వాళ్ళకి చెప్తున్నాను, అర్థమవుతుందని ఇంత వివరంగా చెప్తున్నాను అనమాట. చక్కగా ఇలా కలిపేసుకున్నాను కదా, కలుపుకున్న తర్వాత మనం బెల్లం వేసాం కాబట్టి కాసేపు ఉడకాలండి. మనం మూత పెట్టేసుకుందాం. మళ్ళీని మూత పెట్టుకుని కాసేపు ఉడికించుకుందాము, కొంచెం మంట తగ్గించుకుందాము. ఉడికిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి, ఐదు నిమిషాలు అయిపోయింది. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దాము. వావ్, ఈ మూత తీసినప్పుడల్లా అసలు మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్, చాలా మంచి వాసన వస్తుంది. ఈ కూర మీకు తెలుసుంటే కనుక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదిగోండి, బా నోరు ఊరిపోతుంది అసలు, నోట్లోంచి నీళ్ళు కారిపోతున్నాయి ఎప్పుడు తినాలా అని. ఇప్పుడు నేను చెప్పాను కదా ఫైనల్గా వేసేది ఒకటి ఉంటుంది అని చెప్పాను కదా. మరి మన టేస్ట్ ఇంకా డబుల్ డబుల్ త్రిబుల్ అయిపోవాలంటే ఒక మంచి పదార్థం దీంట్లో వేసుకోవాలండి. చూపిస్తాను ఉండండి, ఇంకెందుకు మీకు సస్పెన్స్లో పెట్టాను. ఇదిగోండి, మన వారణాసి వంటింట్లో చేసేది ఇది మెంతికారం అనమాట. కొద్దిగా మెంతికారం వేస్తే అసలు అదరహో అనమాట. ఇదిగోండి, మరీ ఎక్కువ అక్కర్లేదు. ఇదిగోండి, ఇంత ఇంత మాత్రం వేస్తే చాలు, అసలు ఆ రుచి ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే అసలు చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేస్తే తెలుస్తుందండి. ఇలా కొంచెం ఒకసారి చేసి చూడండి, ఎలా ఉన్నది అనేది మీకే అర్థమైపోతుంది.
ఒక్కసారి కలిపేసుకుని ఇంకొక ఐదు నిమిషాలు నేను మూత పెట్టేసుకుని ఇలాగ వదిలేస్తాను. అప్పుడు మళ్ళీ ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను. మొత్తం అంతా మన మెంతికారం చక్కగా కలిసేటట్టు కలిపేసుకోండి. దీంట్లో ఇంకా ఆయిల్ వేయాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ పోపుకి ఎంత వేసానో అంతే ఆయిల్ అండి, ఇంకా ఎక్కువైతే నేను వాడను. మీకు కావాలి అనుకుంటే మీరు వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ తక్కువగానే వాడతానండి. మన వారణాసి వంటింటి ఛానల్లో తక్కువ తక్కువ ఆయిలే వేసి చేస్తూ ఉంటాను. నాకు ఇంట్లో అలాగే అలవాటు కాబట్టి మీకు కూడా నేను అలాగే చూపిస్తున్నాను. నచ్చిన వాళ్ళు కాస్త ఎక్కువ వేసుకోవాలనుకున్న వాళ్ళు మేము ఇష్టాన్ని బట్టి వాడుకోవచ్చు. ఇదిగోండి మొత్తం కలిపేసాను కూరనంతా ఒక్కసారి మెంతికారం కలిసేటట్టుగాను. నాకు ఇంకా ఆగండి, అసలు రుచి చూస్తాను, అసలు నన్ను ఊరిపోతుంది వాసన చూసేటప్పటికి ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. కొద్దిగా నేను టేస్ట్ చేస్తాను. ఏం తక్కువైనా కూడా వేసేసుకోవచ్చు ఈ టైంలో. ఆహా, మధురమే, మధురాతి మధురం. ఉత్తికూర తినేసేయచ్చండి, అంత బాగుంది. సూపర్, చాలా చాలా బాగుంది. అయితే ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మళ్ళీ మీకు ఫైనల్గా చూపిస్తాను. ఇదిగోండి ఇంకా బాగా ఉడికిపోతుంది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ మూత పెట్టేస్తాను. మూత పెట్టిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు అయిన తర్వాత కిందకి దింపేసుకుందాము, పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసేసిన ఓ రెండు మూడు నిమిషాల దాకా కూడా ఇలా ఉడుకుతూనే ఉంది. ఇది మీకు చూపిస్తాను, దగ్గర నుండి చూపిస్తా చూడండి. ఆపేసాను స్టవ్, అయినా కూడా ఇదిగోండి కింద పెడదామని చెప్పి చూస్తుంటే చూడండి ఇట్లా ఉడుకుతూనే ఉంది. ఇంకాను కుండలో చేస్తే ఇలా ఉంటుందన్నమాట. మనం ఒక ఐదు నిమిషాల ముందే ఆపేసుకుంటూ ఉండాలి. ఇక్కడ పెట్టుకుందాం. వావ్, అసలు అద్దరిపోతుంది, మంచి వాసన సూపర్గా ఉంది. ఒక్కసారి కలిపేసుకుందాము. ఈ గరిటె ఇక్కడ పెట్టుకుందాం. ఇదిగోండి, భలే ఉంది అసలు వాసన అయితే ఒక రేంజ్లో ఉంది అసలు, బాగుంది వాసన.
ఇదండి ఈరోజు మన ఇంట్లో చిక్కుడుకాయ కొబ్బరితోటి మధురమైన కూర అనమాట. చాలా మధురంగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. నచ్చిందా మీకు? మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? అంతేనండి, ఈరోజు ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా? మరొక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. మన వారణాసి వంటింట్లో ఆయిల్ తక్కువ, healthy ఎక్కువ, అలాంటి recipes ఉంటాయన్నమాట, ఓకేనా? ఇదైతే మంచి గుమగుమలు ఆడిపోతుంది, వాసన అయితే అసలు అద్భుతంగా ఉంది. ఇది దేంట్లోకి అంటే అన్నంలోకి బాగుంటుందండి, చపాతీలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, అలా ఉత్తినే తినేసినా బాగుంటుందండి. అసలు ఎంత బాగుందో, ఉత్తినే కూడా తినేసేయచ్చు అనమాట. అంత చక్కగా ఉంది, సూపర్గా ఉంది. దీని గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఇంక నేను ఆపేసి వెళ్ళి భోజనం చేయాలి, కుమ్మేయాలి, మా భాషలో కుమ్మేయాలన్నమాట. ఇదిగండి, వేడివేడిగా ఉన్నా కూడా లాగించేస్తున్నాను. మరి అంత బాగుంది, బాగున్నది. మరి అలా చూస్తూ ఊరుకోలేం కదా, ఇలా లాగించేయాలన్నమాట, కుమ్మేయాలి. మీరు చేసుకుని కుమ్మేయండి. బాయ్. మూత పెట్టేస్తా ఇది ఇంకా.